కృష్ణుడు నల్లగా ఉన్నాడు అంటే మామూలు శాస్త్రం, అది నువ్వు చెప్పేది మాకు తెలుసు. ఆ నలుపు ఎంత అందంగా ఉంది అంటే, ఆయన నలుపు అంటే సింగరేణి బొగ్గు నలుపు కాదు, నీలమేఘశ్యాముడు. అంటే శ్రావణ మాసంలో మేఘాలు ముసురుకుంటాయి చూడండి, వర్షం కురిసే ముందు మేఘాల నలుపు చూడండి, అది చాలా ఆకర్షణీయమైన నలుపు, అది దాన్ని నీలము అంటారు సంస్కృతంలో, నలుపు అనరు. ఆ రంగులో ఉంటాడు కృష్ణుడు. ఆ నల్లటి రంగులో విపరీతమైన ప్రకాశంతో అటు ఇటు అటు ఇటు మెరుపు తీగలాగా సంచరిస్తూ ఉంటే గోవులు అనుకున్నాడు యమునా నది వరకు వెళ్ళక్కర్లేదు, ముందే ఏదో ప్రవాహం కదులుతోంది దాన్ని పట్టుకుందాం అనుకున్నాడు. అంటే అవి నీళ్లుగా భావించాయి. ఎంత గొప్ప కవిత్వం అండి ఇది. ఎనిమిదేళ్ల పిల్లవాడు అటు ఇటు తిరుగుతుంటే గోవులు అనుకున్నాయట యమునా నది ప్రవాహం అటు ఇటు తిరుగుతోంది అని దాని దగ్గరికి వచ్చాక అది ప్రవాహం కాదని తెలిసినా కూడా వెనక్కి వెళ్ళలేదు, ఎందుకంటే వాడికి దాహం తీరినట్టుగా అనిపించింది. అది శ్రీకృష్ణ మహిమ, అది శ్రీకృష్ణ మహిమ. వెర్రి గోవులారా ఎన్నాళ్ళు నీళ్లు తాగుతారు, భగవత్ తేజస్సును చూస్తున్నారు, అది కదా దాహం తీర్చుకోవడం అంటే అని చెప్పాడు అనమాట కృష్ణుడు. వాడికి దాహం తీరిపోయింది. అవి ఏమనుకున్నాయి, తాకుండానే దాహం తీరిపోయింది, ఇది యమునా నది కంటే గొప్పది అనుకున్నాయి. అలాగే గోవుకు దాహం తీరడం అంటే ఆధ్యాత్మికమైన ఆకలి కూడా తీరిపోయింది వాటికి. అంతేకాదు ఇంకో విచిత్రం జరిగింది. అక్కడ యమునా నదీ తీరంలో కొండ గుహల్లోనూ పొదల్లోనూ ఉండే నెమళ్ళు అక్కడికి వచ్చేట. నెమళ్ళకి వానంటే ఇష్టం, మేఘాలు కమ్ముకోగానే అవి బయటకు వచ్చి నాట్యం చేస్తాయి, పురివిప్పి నాట్యం చేస్తాయి. అందుకని ఆ నెమళ్ళు వచ్చి ఈయన చూసి ఈ శ్రీకృష్ణుడు ఎనిమిదేళ్ల కృష్ణుడు అలా తిరుగుతుంటే ఆ మెరుపులా ఉంటే అయినా ఆ మెరుపును చూసి విద్యుత్వం అనేది అదిగో మెరుపు అదిగో మెరుపు అంటే గోవులకేమో నల్లని కాంతి కనపడింది, మేఘాలకేమో మెరుపు కనపడింది, అదిగో మెరుపు అదిగో మెరుపు అని దాన్ని చూడడానికి నెమళ్ళన్నీ అక్కడ బారులు తీరేటి వరుసగా వచ్చి పురివిప్పి నాట్యం చేస్తున్నాడు. ఆ రకంగా నెమళ్ళకి ఆనందం కలిగించాడు స్వామి, గోవులకి ఆనందం కలిగించాడు. ఇక గోపికా స్త్రీలు ఉన్నారే, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళందరూ తలలో రకరకాల పువ్వులు పెట్టుకుంటారు కదా, వాళ్ళు కూడా అనుకున్నారట ఇంకా కృష్ణుడు రాలేదు, ఎందుకంటే వేణునాదం వినపడడం లేదు కదా, మరి ఈ ప్రకాశిస్తున్న నల్లటి తేజస్సు ఏమిటి అంటే వాళ్ళు అనుకున్నారట అక్కడ తమాల వృక్షపు చిగుళ్ళు, కానుగ చెట్టు అంటారు తెలుగులో, కానుగ చెట్టు కానుగ చెట్టు అంటారు. దాని ఆకులు నల్లగా ఉంటాయి, ఆ చిగుళ్ళు నల్లగా ఉన్న కాంతివంతంగా ఉంటాయి. ఆ చిగుళ్ళు పూర్వకాలపు స్త్రీలు తలలో ధరించేవారు. ఉత్తంసము అంటే తలలో ధరించేటువంటి పువ్వు ఆభరణం. ఆ తలలో ధరించచ్చు కదా, తమాల వృక్షంలా ఉంది తిరుగుతోంది కదా, తమాల వృక్షపు చిగుళ్ళు నేల మీద పరిగెడుతున్నట్టుగా ఉన్నాయి, మనం ఎక్కి కోయాల్సిన అవసరం ఏం లేదు ఇక్కడ అని ఈ చిగుళ్ళు కోసుకుని తలలో పెట్టుకుందామని తీరా అక్కడికి వస్తే బాలకృష్ణుడు సంచరిస్తున్నట్టు. వాళ్ళు మనుషులు కాబట్టి వాళ్ళు గ్రహించారు ఈయన బాలకృష్ణుడు అని. గోవులు గ్రహించలేదు, నెమళ్ళు గ్రహించలేదు. మానవ జన్మ ఉత్తమమైంది, ఎందుకంటే దేవుణ్ణి గ్రహించగలుగుతుంది, దేవుణ్ణి అవగాహన చేసుకోగలుగుతుంది. పశువులు అవగాహన చేసుకోలేవు. భగవంతుడి దగ్గర ఎవరికి కావలసింది వారికి దొరుకుతుంది, ఆ దొరికే ప్రదేశం ఎవరికి కావలసింది వారికి దొరుకుతుంది.